చంద్రబాబు నాయుడు గారు మాటలు ఎలా ఉన్నాయంటే ఆయన రైతులు అమాయకంగా వింటున్నారని ఆయన నవ్వు చేస్తున్న పాపం ఎందు చేతంటే విండ్ డైరెక్షన్ ఆయనే కనిపెడతాడట అందులో ఉన్నటువంటి ఏదైతే ఫాల్ట్ ఇష్యూస్ ఉన్నాయో లేకపోతే ఆ విండులో ఏదైనా లోప్ ఉంటే అది ఎలా మనం తప్పించాలో తెలుసుకుంటాడట మూడవది స్ప్రే చేసేటప్పుడు ఈ స్ప్రేయర్ ఏదైతే డ్రోన్స్ ఉన్నాయో వాటి కెమెరాలు ఇన్సెట్ చేసి పర్టికులర్ ప్లాంట్ మీద ఇన్సెట్ చేస్తాడంట నాయన గడిచిన పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎన్నిసార్లు రైతులు మోసం చేశారండి మీరు మీరు రైతు ద్వేషి రైతు ద్వేషి నేను పెద్ద పదం వాడదలుచుకోలేదు రైతుకు ద్రోహం చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే అందులో ప్రథమ వరుసలో తమరున్నారు ప్రథమ వరుసలో తమరున్నారు నేను మీ చరిత్ర అంతా తీసుకున్నప్పుడు మీరు మొదటిసారి ముఖ్యమంత్రి చేసినా రెండోసారి ముఖ్యమంత్రి చేసినా మూడోసారి ముఖ్యమంత్రి చేసినా ఇవాళ నాలుగో పర్యాయం మొదలుపెట్టారు ఎప్పుడు చూసినా రైతుల్ని మోసం చేస్తున్నారు మీరు నేను ఇంకొక పార్టీ ఉంది యువకుల్ని మోసం చేస్తారు మహిళల్ని మోసం చేస్తారు అంటే మోసపోయే వర్గాల్లో ప్రథముడు రైతు అని మీకు తెలిసిపోయింది అందుకే ఇవాళ మీరు చాలా జోగ్గా చెప్పారు నేను గాలి డైరెక్షన్ని మార్చేస్తాను లేదా గాలిలో ఏమి ఏదైతే సేడ పట్టేటువంటి పట్టేటటువంటి ఇన్సెట్స్ని కూడా క్రిమిల్ని కూడా డైరెక్షన్ తప్పించేస్తాను అంటే రైతుని ఎలా రైతులంటే ఏది చెప్తున్నా వింటారని మీ అభిప్రాయం కదా అంతకంటే ఏముంది చంద్రబాబు నాయుడు గారు ఇది మంచిది కాదండి ఎందుకంటే ఈ రాష్ట్రమే రైతులు రైతు కూలీల ఆధారంగా ఉన్నటువంటి రాష్ట్రం అరవై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడ్డారు మీరు వ్యవసాయం అంటే పడదు మీకు ఎందు అంటే మీరు కింద చాయ నుంచి వచ్చారు వ్యాపారాల మీద మీకు బాగా మొక్కువెక్కువ కానీ రైతుకి భూమికి రైతుకి ఉన్నటువంటి అవినాభావమైనటువంటి సంబంధము లేకపోతే ప్రేమ లేకపోతే ఆ బాంధవ్యాన్ని మీరు గుర్తించట్లేదు కారణం ఏమిటంటే సాధారణంగా నేను నాలుగైదు ఉదాహరణలు చెప్తాను నేను మీరు చాలాసార్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అంటే హేళన చేశారు తీగల మీద బట్టలు ఆరేయాలని విద్యుత్తు ఉద్యమం జరిగితే రైతులు కాల్చి చంపించారు రైతులంటే మీకు ప్రేమ లేదు కనుక అలాగే జలయజ్ఞాన్ని ప్రారంభిస్తే ఇది ధనయజ్ఞం అన్నారు మీరు ధనం కోసం పట్టుసీమ తీసుకొచ్చారు ఇవాళ పనికి చేరాలంటున్నారు ఇది ఆలోచించండి ఇది రైతులకి ద్రోహం చేయటం కాదా రైతు ఆత్మహత్యలు చేసుకున్నాడు మీ పాలనలో కూలి రైతు లేకపోతే ఎవరైతే సాగు చేసేటువంటి రైతు ఉన్నాడో కౌలు రైతు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకున్నారా లేదే రైతుకి సపోర్ట్ చేయాలనేటువంటి ఆలోచన మీకు లేదు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచించి రుణమాఫీ చేసినటువంటి విధానం సక్రమంగా చెల్లించిన రైతుకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఆ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆశయంతో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం భారతదేశంలోనే కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయించలేదు మోడీ గారు నిర్ణయించలేదు భారతదేశంలోనే మొట్టమొదటిగా రైతు భరోసా పన్నెండు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పెట్టుబడి సహాయం ఇది వినండి పెట్టుబడి సహాయం రైతు ఎందుకు అప్పు అవుతున్నాడు అది కాబట్టి అప్పు ఎందుకు తెస్తున్నాడు సేదనొస్తే రైతు ఎందుకు ఎదురుకెళ్ళి ఎదుటి డబ్బున్న వాడి దగ్గర దిగజారిపోతున్నాడు ఆ దిగజారు తన ఉండకూడదని ఆత్మ ఆత్మగౌరవ రక్షణ కోసం ఆ రోజు రైతు భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు పన్నెండు వేల ఐదు వందలు సరే కేంద్రం సహాయం చేసింది పదమూడు వేల ఐదు వందలు యాభై వేలు ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు పెట్టుబడి సహాయం ఇచ్చాడే దాంతో ఆగిపోలేదే రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు రైతుకి ఎక్కడెక్కడ నష్టం వస్తుందో చూశాడు నకిలీ విత్తనాలు దానికి ఆస్కారం లేదు నకిలీ ఎరువులు ఆస్కారం లేదు ఎప్పుడైనా నకిలీ విత్తనాల గురించి నకిలీ ఎరువులు మీ పాలనంతా నకిలీ విత్తనాలు నకిలీ ఏరువులు వ్యాపారులు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన అది లేదే మీరు రైతు వ్యతిరేక అంటానికి ఇంకొక ఉదాహరణ వారు మీరు అధికారంలోకి వచ్చారు ఏం చెప్పారు ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అంకిల్లోకి వెళ్ళక్కలేదు మీరు చూస్తున్నాము ఇవాళ ప్రతి రైతుకి పదమూడు వేల ఐదు వందలు క్రమం తప్పకుండా ఖాతాల్లో వేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారైతే మీరేం చెప్పారు నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పథకాన్ని అమలు చేస్తానని అందులో ప్రధానంగా రైతుల గురించి చెప్పారు ఎలా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తాను అన్నదాత సుఖీభవ నాయనా నాయుడు గారు మీ మాట విని అన్నదాత సుఖీభవ కాదు ఇవాళ అన్నదాత దుఃఖీభవ అయిపోయాడు అన్నదాత దుఃఖంలో మునిగి తేల్తున్నాడు కారణం మీ ప్రభుత్వం